నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ magic Raja. Godavarikhani rainbow school correspondent PS Amarender జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం అందుకున్నారు. విద్యారంగంలో సుమారు 30 సంవత్సరాలుగా అందిస్తున్న ఉత్తమ విద్యా సేవలకు గాను peddapalli జిల్లా విద్యాశాఖ ఆయనను జిల్లా స్థాయి బెస్ట్ టీచర్ అవార్డుకు ఎంపిక చేయగా, గత సోమవారం జిల్లా కేంద్రంలోని collectorate సమావేశ మందిరంలో కలెక్టర్ కోయ శ్రీహర్ష, DO Madhavi చేతుల మీదుగా సత్కరించి ప్రశంసా పత్రాన్ని అందజేశారు. కాగా ఆ సందర్భాన్ని పురస్కరించుకొని బుధవారం రాత్రి rainbow స్కూల్ ఆవరణలో near and dear friendly organisation సభ్యులు ఆత్మీయ అభినందన కార్యక్రమం నిర్వహించారు. శాలువాలతో సత్కరించారు. సీనియర్ కళాకారులు దామరశంకర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు మల్లావజ్జల వంశీ, దయానంద్ గాంధీ, తానిపర్తి గోపాలరావు, కార్మిక నాయకులు సిహెచ్ ఉపేందర్, చంద్రపాల్, మూలశంకర్, విజయ్ కుమార్, మ్యాజిక్ హరి, బెందె నాగభూషణం గౌడ్, గుమ్మడి పెద్దులు తదితరులు పాల్గొనగా, జబర్దస్త్ ఫేమ్ యూట్యూబ్ స్టార్ వర్షిణి అమరేందర్కు జ్ఞాపికనందించి తన గురుభక్తిని మరోమారు చాటుకుంది.
అమర్కు ఈ సందర్భంగా అభినందనలు. కొన్ని పర్సనాలిటీస్ ఫిట్ ఫర్ ఎనీథింగ్ అన్నలాగా ఉంటాయి. ప్రతిదానికి ఆ పర్సనాలిటీ అనువుగా ఉంటుంది. అట్లాంటి పర్సనాలిటీస్లో అమర్ ఒకడు. ఉత్తమ ఉపాధ్యాయుడిగా ప్రభుత్వం గుర్తించి ఆయన్ని అభినందించడాన్ని మనం అభినందించాల్సిందే. కానీ అమర్కు ఆ అవార్డు రావడం పెద్ద విషయం అని నేను ఏమైతే అనుకుంటలేను. ఎందుకంటే ఏ అవార్డు కోసమో ఏ గుర్తింపు కోసమో వాళ్ళ నాన్న దగ్గర నుంచి కూడా ప్రయత్నాలు మొదలు పెట్టలేదు. ఈ కార్మిక క్షేత్రంలో అప్పుడు ప్రభుత్వ విద్య అందుబాటులో లేనప్పుడు ఒక సామాజిక దృక్పథంతో ఇక్కడ విద్యారంగం అవసరం, భావి తరాలకు ఇక్కడ పిల్లలు చదువుకోవాలి అని ఒక సోషలిస్టిక్ ఐడియాతో స్టార్ట్ అయ్యారు. ఇది వ్యాపారంగా వాళ్ళు స్వీకరించలేదు. దాన్ని పెరుగుతున్న అవసరాలు, సాంకేతికకు అనుబంధంగా అమరు అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. దాదాపు ఒక 4-5 తరాల పిల్లలు ఇవాళ వీళ్ళ ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు పోయారు. ఇదొక పార్శ్వం అయితే, ఒక మినీ పరిశ్రమలాగా ఇక్కడ బాగా నిరుద్యోగిత ఉంటుంది. ఒక 100 మంది పరోక్షంగా ప్రత్యక్షంగా ఇవాళ వీళ్ళ ఇన్స్టిట్యూట్ నుంచి ఉపాధి పొందుతున్న అనే విషయాన్ని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది.
ఈ అవార్డు అంటే ప్రైవేటు గవర్నమెంట్ దాని మీద ఒక చిన్న విషయం ఒక 2 నిమిషాలు చెప్పేస్తాను. అయితే ఎప్పటి నుంచో ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్స్ అసోసియేషన్ గవర్నమెంట్తోని చర్చలు జరుపుతున్నది. ఎందుకంటే విద్యా అభివృద్ధిలో భాగం మేము, మమ్మల్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తారు, మాకెందుకు అవార్డ్స్ ఇవ్వరనేది రాష్ట్ర స్థాయిలో చర్చలు జరిగినాయి, అలాగే జిల్లా స్థాయిలో కూడా జరిగినాయి. అయితే ఎడ్యుకేషన్ పెంపుదల పెరుగుదల కూడా అన్నీ గవర్నమెంట్ ప్రైవేట్ కలిపి ఉంటాయి. ఎస్ఎస్సి రిజల్ట్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, మొన్న నాస్ భారతదేశం పరంగా పెట్టిన టెస్ట్లో కావచ్చు, ఏదైనా అన్నీ కలిపి ఉంటాయి. కాబట్టి ఈ అవార్డ్స్ కూడా ఇస్తే బాగుంటుంది అనేది అసోసియేషన్ తరఫున వాళ్ళతో డిస్కస్ జరిగింది. సో దానికి అనుకూలంగా ఈసారి మన జిల్లా నుంచి 10 మందికి, మొత్తం డిస్టిక్లో 10 మందికి ఈ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ అవార్డ్స్ ఇచ్చినప్పుడు అందరూ మాట్లాడేటప్పుడు కొంతమందిని మమ్మల్ని సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేస్తే అంటే నాకు కూడా వాస్తవంగా తెలియదు సార్, మరి అంటే ఇంతకుముందు టీచర్ నేను, ఇప్పుడు ఒక అడ్మినిస్ట్రేటర్. సో మరి మేము ఎంతవరకు దీనికి సబబు అనేది నేను నా పేరు చెప్పగానే నేను అన్నా డైరెక్ట్గా అడిషనల్ కలెక్టర్ ముందు జరిగిన ప్రెస్లో. సో అది అంటే అంటే నా ఫీలింగ్ చెప్పిన, నాకు ఇది బాగుండదని చెప్పేసి. అంటే వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు మేము ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కొరకు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తే మీరు ఇంకా బాగా పనిచేస్తారు, ఎడ్యుకేషన్ పిల్లల్ని ఇంకా బాగా తయారు చేస్తారు, మిమ్మల్ని ఒక గుర్తింపు కొరకే చేస్తున్నాం తప్ప వేరే ఉద్దేశం కాదు అని. ఇంకొక మాట ఏమన్నాడంటే, సార్ పీజీ హెడ్ మాస్టర్ కూడా క్లాసులు ఉండవు, వాళ్ళు పాఠాలు ఏం చెప్పరు పిల్లలకి, కానీ ఉపాధ్యాయులు ఎలా బోధించాలో చెప్తారు. సో మీరు కూడా అంతే, మీరు గురువులకే గురువు అని కొంచెం కన్విన్స్ చేసింది మమ్మల్ని. సో అప్పుడు కొంచెం ఆహా పర్వాలేదు, Yes I'm eligible అని.
I'm eligible.
మళ్ళీ ఇంకొకటి ఫీల్ ఏంటంటే, నా టీచర్స్కి ఎప్పుడు నేను మీటింగ్ తీసుకుంటా ఉంటా, ఎప్పుడు కొంచెం మోటివేట్ చేసుకుంటా ఉంటాం పిల్లల్ని, ఎట్లా చెప్పాలి, ఏం చెప్పాలి, మోరల్ సైన్స్ ఏం చెప్పాలి, ఇవన్నీ చెప్పుకుంటాం కాబట్టి సాటిస్ఫాక్షన్ అనిపించింది. సో.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.